స్టాండ్ ఉంది.
వేయండి వేయండి. ఒకరి గేటు పడితే ఏం చేస్తారు? ఎవరు రారు? దయచేసి అర్ధగంట సేపు
అన్నా దయచేసి కోర్టుకు రావాలి, ప్లీజ్ సహకరించాలా అన్నా? రావాలి, ఎవరు కోర్టుకు రావాలనా? శివస్వామి
ఈ బండలాగుడు పోటీలకు ఆర్థికంగా సహకరించినటువంటి దాతలు మొదటి బహుమతి దాత గౌని మాధవరెడ్డి గారు, రెండవ బహుమతి దాత బోపల్లి కృష్ణయ్య మరియు కైకుంట్ల నారాయణ గారు, కుమార్ నారాయణ గారు ఇద్దరు కలిసి రెండవ బహుమతి యాభై వేలుగా ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి బాల లక్ష్మణ గారు, నాలుగవ బహుమతి బుద్ధ బాలయ్య గారు, ఐదవ బహుమతి రోగిన్న రాములు గారు మరియు ప్రోత్సాహక బహుమతిగా పసుల ముఖ్యంగా సోదరులు ఇవ్వడం జరిగింది. వారందరిపైన ఆ చెన్నకేశవ స్వామి కృపాకటాక్షాలు ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం జరిగినా దాతల సహకారం అవసరం. అలాంటి దాతలు సుభిక్షంగా ఉంటేనే కార్యక్రమాన్ని నిర్వహించడానికి వస్తుంది. కాబట్టి వారందరిపైన స్వామివారి కృపాకటాక్షాలు ఉంటూ వారికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాన్ని సిద్ధించాలని ఆ యొక్క భగవంతుని కృప ఉండాలని కోరుకుంటున్నాం.
అన్న లైటింగ్ ఫెయిల్ అవుతుంది, తొందరగా కావాలా.
బైక్ సైడ్ కట్టం జరగాలి, బైక్ సైడ్ కట్టం జరగాలి అందరూ.
గౌరవ పెద్దలు ప్రారంభించవలసిందిగా గౌరవ సర్పంచ్ అయినటువంటి అనిత తిరుపతి గారు తన యొక్క ప్రజలకు అన్నా నీ రుమాల గట్టిగా పడండి, ఎవరు పెట్టకు.
తిరుపతన్న గారితో పాటు నాలుగు రోజులు ఇక్కడ వర్క్ చేసినటువంటి వాలంటీర్స్ కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ గారు పాటిల్ తిరుపతయ్య గారితో పాటు నాలుగు రోజుల పాటు కూడా శారీరకంగా శ్రమ చేసినటువంటి వాలంటీర్లు అందరూ కూడా ఈ పూజ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నారు.
ఆ యొక్క సేవ చేతను మూగజీవాల ప్రేమికులు,
ఉత్సాహవంతులు, ఒక రైతు బిడ్డగా జన్మించి ఒక రాజకీయానికి పరిమితం కాదంటూ గౌరవ తిరుపతి అన్న గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలా ఫోటో తీయాలా? అలా చెరుకులు చెప్పాలి, లేకుంటే టెన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది మీకు. అలా చెరుకులు చెప్పాలి, ఒకసారి గట్టిగా. Okay, thank you. Okay, thank you. Okay అన్న, మీరు అడగాలి, అవతల వెళ్ళిపోయినా అలా బయటికి వెళ్ళిపోయినా, దూరం వెళ్ళిపోయినా, దూరం వెళ్ళిపోయినా.
నాగనా ఇళ్ళకొక ఇటు పెట్టు, ఆ లైన్ తోటి ఏమవుతుంది? తిననా ఉండండి ఉండండి, ఈ మధ్య లైన్లో ఒకటే మధ్య లైన్లో చేయండి. మన గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ పోటీల్లో మొదటి బహుమతి మదనాపురం, రెండో బహుమతి కానాయిపల్లి.
నూట యాభై.
అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో మొదటి బహుమతి మూలమల్ల, రెండో బహుమతి రాచాల. ట్రాక్టర్ రివర్స్ గేర్ పోటీల్లో మొదటి బహుమతి రాచాల గ్రామానికి చెందినటువంటి బొక్క రమేష్ కుమార్, రెండో మూడో బహుమతి లంకల గ్రామానికి చెందిన వాళ్ళు గెలుపొందారు.
సీనియర్స్ విభాగంలో చిట్ట చివరి జతైనటువంటి కొందరు రామగోపాల్ రెడ్డి గారు, గోపురమైన గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా. బోడిగిత్త బద్రీనాపల్లి, కుడి వైపులేమో బోడిగిత్త, ఎడమ వైపు దాని పేరేమో బద్రీనాపల్లి. అలా లైన్ టచ్ కావాలన్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారి ఎడ్ల జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా మీరు వచ్చి ముందు నిలబడుతున్నారు, ఇద్దరు ముందు నిలబడుతున్నారు, లైన్ టచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. మీరు వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి. అర్థం చేసుకోవాలి మీరు దయచేసి.
ఆ! ఆ! కొందరు రామపాలరెడ్డి గారు అవకాశం మీదే, డబ్బు మాత్రం ఆగాలి. ఆరు కట్టలు కావాలా, ఐదు కట్టలు కావాలా, నాలుగు కట్టలు కావాలా, మూడు కట్టలు కావాలా చూసుకో మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగులకు రాని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారి ఎడ్ల జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈరోజు మధ్యాహ్నం నుంచి గ్రామస్థాయి రాచాల గ్రామంలో ఉన్నటువంటి వాలీబాల్ ప్లేయర్ అందరూ కలిసి వాలీబాల్ టీములు ఏర్పడి ఆడారు. అందులో మొదటి బహుమతి విక్రమ్ గౌడ్ టీం, రెండవ బహుమతి శ్రీకాంతాచారి టీంలో గెలుపొందడం జరిగింది. ఈరోజు గ్రామం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగులు రాని మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట తిరుపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఆ రమణ విజులు చప్పట్లు కేకలు. అబ్బో సందడి సందడి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట తిరుపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆ చప్పట్లు, కేకలు.
పద్నాలుగు తిప్పి రెండు వందల యాభై వేస్తే
అన్న కొంచెం వెనక్కి జరగనన్నా, చివరి ఎద్దులు తిప్పుకోనికి ఇబ్బంది అన్న. అన్న కొంచెం జరగండి అన్న, వెనక్కి కన్నా వెనక్కి జరగండి అన్న.
అన్నా అన్నా జరగాలి ఆయన అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఫస్ట్ ప్లేస్ కావాలంటే స్కోర్ అడిగిరాపు. అదే పోతున్నా పోనీ. ఆ?
పద్నాలుగు ప్లస్ నూట పది.
సైడ్
అన్న కొంచెం సైడ్ జరగనన్నా ప్లీజ్ అన్న.
అటు అటు
అరే ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. అరే తొందర రావాలా? చప్పట్లు, పేజీలు.
అక్కడ ఉండాలి వెనక.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారా? పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. తొందర రావాలండి. విధుల్లో కేకలు, చప్పట్లు.
రిషి క్రియేషన్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి కూడా. తొందర రారా విజిల్లు చప్పట్లు కేకలు. అరే తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత.
మన గ్రామంలో గత నాలుగు రోజుల నుంచి జరుపుకుంటున్నటువంటి శ్రీ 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 చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు దాదాపు ముగింపు దశ చేరుకున్నాయి.
పదహారు పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఫీట్ల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు. ఆ అలా
ఎవరు లోపలికి రావద్దు, అందరు బయటికి వెళ్ళండి దయచేసి. ఇంకొక ఐదు నిమిషాలు.
తొందర ఎదురు చప్పట్లు కేకలు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. మొదటి స్థానానికి ఈ జత యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దయచేసి అందరూ వెనక్కి జరగాలి. నాయకుడు జగన్ బయటకు.
మీరు పదమూడవ
మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది లాగితే ఫస్ట్
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు, సమయం మూడు నిమిషాలండి.
రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది దాటాల.
ఆ చివరికెళ్ళి తిరిగి పదకొండు వందల ఆరు అంగుళం లాగితే రెండవ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, నూట పద్దెనిమిది అడుగుల నాలుగున్నర అంగుళం లాగితే మొదటి స్థానం. ఈ రౌండ్ లో మీరు నూట డెబ్బై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళం లాగితే మూడవ స్థానం. మరి
అందరూ లాగండి, వెనక్కి జరగాలి, వెనక్కి జరగండి.
సమయం మీకు రెండు నిమిషాలు. బాగా తెచ్చుకోండి, బాగా బాగా బాగా. దూరం అడగండి, మీరు పెట్టేసాను ఇలా చేత మీరు దూరం అడగాల. పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు రాని పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు, నూట పద్దెనిమిది అడుగుల నాలుగున్నర అంగుళం అండి.
అందరూ అడ్డం తిరగాలి. దయచేసి అందరూ
పద్దెనిమిది అడుగుల నాలుగున్నర అంగుళం అండి.
ఎందుకు రాసావు?
బాగా రెడీగా వెనక్కి వేసుకో బాగా.
దయచేసి వెనక్కి జరగండి.
ఇరవై ఐదు సెకండ్లు
వెనక్కి జరగండి.
వెనక్కి జరగండి. ఇరవై సెకండ్లు, ముప్పై సెకండ్లు అండి. ఇరవై సెకండ్లు. ఇంకా చాలా మంది జత పోటీ నుంచి వైదొలిగినాయి. మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు మొదటి బహుమతి సాధించిన వారు కొండ రామప్పారెడ్డి గారు, జోపనమాండి గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా వారు మూడు వేల అడుగుల దూరం లాగి మొదటి బహుమతి. రెండవ బహుమతి సాధించిన వారు ఎం నాగయ్య గారు, టిఆర్ తల్లి పాపిని నంద్యాల జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై రెండవ బహుమతి.
ట్రాక్టర్ ట్రాక్టర్.
మూడవ బహుమతి సాధించిన వారు తోట తిరుమల రెడ్డి గారు, మేనపల్లి గ్రామ, పెద్దవూరు మండలం యొక్క మూడవ బహుమతి. నాలుగవ బహుమతి టిసిఆర్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు. ఐదవ బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారండి. ఆరో బహుమతి ఆ యొక్క కె రామాంజనేయులు గారు. ఏడవ బహుమతి రామాంజనేయులు గారు. ఓకే.
మీకు అర్థం కాదు, కొంచెం ఒక రెండు నిమిషాలు. ఎవరు మీరు అర్థం కాలే.